He came into the world.
మిక్కిలిగా ప్రేమించిన మా కన్న తండ్రి, దయగలిగిన నాయన, 39వ లేఖనాల పరిశోధన సదస్సులోనైనా మొదటి పాఠాన్ని ఆలోచిస్తుండగా, నేర్చుకొనుచుండగా మాకు తోడుగా ఉండండి. మీ పిల్లలు రావాల్సిన వారు సకాలానికి రావటకు సహాయం చేయమని తండ్రి, చెప్పబడుతున్న ప్రతి మాట అలా ఉన్నవో లేవని చక్కగా లేఖనాలు పరిశీలించి సత్యాన్ని గ్రహించి మీకు ఇష్టమైన పిల్లలుగా బ్రతికే భాగ్యాన్ని ప్రసాదించమని మీ కుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థన అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. 39వ లేఖనాల పరిశోధన సదస్సుకు విచ్చేసినటువంటి దేవుని పిల్లలైన ప్రతి ఒక్కరికి, అలాగే ముఖ్య వాక్యోపదేశకులు, దైవజనులు, సిబిటి ప్రిన్సిపల్, ప్రొద్దుటూరులో పరిచర్య చేస్తున్న దైవజన జాకోబ్ శుభం తెలియజేసుకుంటున్నాను. ఏర్పాటు చేయబడిన రెండు పాఠాలలో ఒక పాఠాన్ని మనం బైబిల్ గ్రంథంలో నుంచి ఆలోచిద్దాం. పాఠం పేరు వచ్చి ప్రకటన గ్రంథములో 24 పెద్దలు ఎవరు? ప్రకటన గ్రంథంలోని 24 పెద్దలు ఎవరు? ప్రియులరా, ప్రకటన గ్రంథం అనగానే అది అర్థం చేసుకోవడానికి చాలా కష్టమైంది. ఎందుకంటే ప్రకటన గ్రంథం రూపకలంకారంగా దేవుడు రాయించాడు. 24 పెద్దల గురించి నేడు క్రైస్తవ్యంలో ఎన్నో బోధలు ఉన్నాయి. ఒకరికి మదిలో పుట్టిన ఆలోచన, ఎవరు ఏదనుకుంటే అది వాళ్ళు బోధించారు. ఇంతకు ఈ ప్రకటన గ్రంథంలో ఉన్న 24 పెద్దలు ఎవరు?
ఏంటి ఆ సందర్భం, ఏంటి దాని పరిస్థితి ఏంటి అన్నది మనము ఒక్కొక్కటిగా లేఖనాలను పరిశీలించి ఆలోచిద్దాం. మొదటగా ప్రకటన గ్రంథం నీకు అర్థం అవ్వాలంటే మొదటున్న 65 పుస్తకాలు నీకు తెలియాలి. మిగిలిన పుస్తకాలతో సంబంధం లేకుండా ప్రకటన గ్రంథం చదివేవనుకో నీకు ఏది అర్థం అవ్వదు. మిగిలిన 65 పుస్తకాల్లో ఉన్న విషయాలే దేంట్లో ఉంటాయి? ప్రకటన గ్రంథములో ఉంటాయి. కాకపోతే ప్రకటన గ్రంథం అన్న మిగిలిన ఉన్న పుస్తకాల్లో మ్యాటర్ అంతా కలిసి రూపకలంకారంగా ఎక్కువ విషయాల్ని తక్కువ మాటల్లో సమకూర్చి రాయించాడు. ప్రకటన గ్రంథం అనగానే ఒక జరగబోయే భవిష్యత్తు గ్రంథం అని చాలామంది మారుతూ ఉంటారు. అంటే ప్రకటన గ్రంథంలో జరిగిపోయిన సంగతులు ఉన్నాయి, జరుగుతున్న సంగతులు ఉన్నాయి, జరగబోయే సంగతులు కూడా ఉన్నాయి. ప్రకటన గ్రంథంలో యేసుక్రీస్తు మరణం గురించి రాయబడలేదా? గొర్రెపిల్ల రక్తం అన్నాడు కదా, వధించబడిన గొర్రెపిల్ల రక్తం అంటే జరిగిపోయిందా లేదా? జరిగిపోయింది. ఏంటి ప్రకటన గ్రంథంలో ఎలా రూపకలంగా రాయించాడో అలాగే పాత నిబంధన గ్రంథములు కూడా దానియేలు గ్రంథము, యెహెజ్కేలు గ్రంథం కూడా ఎలా రాయబడింది, అది కూడా రూపకలంకారంగా రాయించాడు. అయితే మిగిలిన పుస్తకాల్లో భవిష్యత్తు లేదంటే మిగిలిన పుస్తకాల్లో కూడా భవిష్యత్తు ఉంది. మత్తయి సువార్త లేదా మరణించిన తర్వాత ఏం జరుగుతుందో, రెండవ రాకడ ఎలా జరుగుతుందో లేదా ఉంది. కొరింథీ పత్రికలు లేవా? తెస్సలోనికీయులకు రాసిన పత్రికలు లేదా? చనిపోయిన తర్వాత మనం ఎక్కడికి వెళ్తాం, మన పరిస్థితి ఏంటి, మరలా రెండవసారి వచ్చినప్పుడు ఏం జరుగుతాయి పరిస్థితులన్నీ ఖచ్చితంగా బైబిల్ గ్రంథంలో దేవుడు రాయించాడు. అంటే ఇప్పుడు ప్రకటన గ్రంథంలో రాయబడిన ఎక్కడుంది సందర్భము, ఏంటి దీని గురించి ఆలోచన చేయగలిగితే ప్రకటన గ్రంథం 4వ అధ్యాయం 10వ వచనం. ప్రకటన గ్రంథం 4వ అధ్యాయము 10వ వచనం. ఇంతకు 24 పెద్దలు ఎవరు, ఎక్కడ రాయబడింది ఆ సందర్భం చూడండి ఒకసారి. ఆ 24 పెద్దలు సింహాసనమునందు ఆసీనుడయుండు వాని ఎదుట సాగిలపడి. చాలండి. 24 పెద్దలు అంటే ఎక్కడున్నారంట? దేవుని సింహాసనం ఎదుట సాగిలపడి, ఆసీనులై సాగిలపడి ఉన్నారు. ఇక్కడ రాయబడింది. ఇంకొక మాట చూద్దాం. ప్రకటన గ్రంథం 5వ అధ్యాయము 8వ వచనం. ప్రకటన గ్రంథం 5వ అధ్యాయం 8వ వచనం. ఆయన దాన్ని తీసుకొనినప్పుడు ఆ నాలుగు జీవులను ధూప ద్రవ్యములతోనూ నిండిన సువర్ణ పాత్రలను పట్టుకొని ఉన్న ఆ 24 పెద్దలు. చాలండి. ఎంతమంది అంటే 24 పెద్దలు. ఇంకొక మాట, ప్రకటన గ్రంథం 11వ అధ్యాయం 16వ వచనం. ప్రకటన గ్రంథం 11వ అధ్యాయం 16వ వచనం. అంతటా దేవుని ఎదుట సింహాసనాసీనుడు ఆ 24 పెద్దలు సాష్టాంగపడి దేవునికి నమస్కారము చేసి, 24 పెద్దలంట సింహాసనం మీద కూర్చొని దేవునికి సాష్టాంగపడ్డారు. ఇదే ప్రకటన గ్రంథం 19వ అధ్యాయం 4వ వచనం. ప్రకటన గ్రంథం 19వ అధ్యాయం 4వ వచనం. ఇంత చదివిన రెఫరెన్స్లన్నింటిలో 24 పెద్దలను మనకి కనపడుతుంది. చదవండి. అప్పుడు ఆ 24 పెద్దలు, చాలండి, ఎంతమంది అంటే 24 పెద్దలు. ఈ 24 పెద్దలు ఎలా ఉన్నారంట? సింహాసనం మీద కూర్చొని దేవుని ఎదుట సాష్టాంగపడుతూ నమస్కారం చేస్తూ కూర్చున్నారు. ఇంతకు ఎవరు 24 పెద్దలు? ఈ రాయబడిన ఈ 4 సందర్భాల్లో ఎవరు 24 పెద్దలు? ఇక మీరు మన వాళ్ళు పండితులు, బైబిల్ పైన అవగాహన ఉన్న వాళ్ళు చాలామంది ఏం చెప్పారంటే, 24 పెద్దలంటే ఎవరో కాదు. ఏంటి 24 పెద్దలు ఎవరంటే ఏం చెప్పారు తెలుసా? 24 పెద్దలు ఎవరో కాదు, పాత నిబంధన కాలంలో ఉన్నటువంటి 12 గోత్రికులు. ఈ 24 పెద్దలు ఎవరో కాదు, యాకోబు గర్భాన పుట్టినటువంటి 12 గోత్రికులు ఉన్నారే వాళ్ళు. తర్వాత ఎవరంటే అపోస్తులైన 12 మంది, యేసుక్రీస్తు వారి శిష్యులైన అపోస్తులైన 12 మంది. ఆ గోత్రికులు 12 మంది కలిపితే ఎంతమంది అయినారు? 24. అంటే సరిపోయింది, 24 సరిపోయింది. ఆ 12 ఈ 12 కలిపితే ఎంత అయింది? 24 అయింది. అంటే ఆ 12 మంది గోత్రికులు 12 మంది, ఈ 12 మంది అపోస్తులు 12 మంది కలిపితే 24. వీళ్ళే దేవుని సింహాదేవుట కూర్చున్న 24 పెద్దలు అన్నారు. ఇంతకు ఆలోచిద్దాం, బైబిల్ పరిశీలిద్దాం, అది కరెక్టేనా, అది ఎంతవరకు వాస్తవము అన్నది మనం ఆలోచన చేయగలిగితే, ప్రియులరా, ఇశ్రాయేలు 12 మంది గోత్రికులు అన్నామే, 12 మంది గోత్రికుల్లో మరలా 2 గోత్రికులు కలిపాడు. ఎవరు ఏంటి? యోసేపు గర్భాన పుట్టిన ఇద్దరు గోత్రికులు. ఎవరు వాళ్ళు? ఏంటి ఎవరు? ఎఫ్రాయిము, మనష్షే. లేవి గోత్రాన్ని పక్కన పెట్టాడు. ఏంటి? యోసేపు గర్భాన పుట్టినటువంటి యాకోబు మనమలని ఇద్దరిని ఎఫ్రాయిము మనష్షేని 2 గోత్రికుల్ని చేశాడు. ఇప్పుడు ఈ 12 గోత్రికులు ఈ 2 గోత్రికులు ఎంత అవుతుంది? ఏంటి 14 గోత్రికులు. అంటే ఇస్రాయేల్ 14 గోత్రికులు కనపడుతుంది, మరి 12 సరిపోవట్లేదు కదా. ఎంతమంది అక్కడ కనిపించారు మనకి? 14 కనపడ్డారు. ఏంటి? యోసేపు గర్భాన పుట్టినటువంటి ఎఫ్రాయిము మనష్షే వాళ్ళు కూడా గోత్రికులు. అంటే 14 మంది గోత్రికులు కనపడ్డారు. ఇప్పుడు కొత్త నిబంధనకు వచ్చేసరికి 12 మంది అపోస్తులు అన్నారు కదా, 12 మందిలో ఒకరు తప్పాడు. ఎవరు? యూదా తప్పాడు. యూదా ప్లేస్లో ఎవరు వచ్చారు? మత్తయి వచ్చాడు. మత్తయి తర్వాత చివరిగా వచ్చిన అపోస్తులైన పౌలు గారు ఉన్నారు. ఎన్నోడైనా? 13వ వ్యక్తి. ఇప్పుడు 12 అని తీసుకుంటే మళ్ళీ ఎక్స్ట్రా వచ్చిన పౌలు గారిని కలుపుకుంటే ఎంత అవుతారు? 13 మంది అవుతారు. ఇప్పుడు ఈ 13 ఆ 14 ఎంత అయ్యి టోటల్గా 27 మంది. ఇప్పుడు 24 కనపడుతుంది ఎక్కడైనా? 24 సమానం కనపడుతుందా? కనపడదండి.
అంటే మన వాళ్ళు సంఖ్య తీసుకున్నారు. అక్కడ 24 ఉంది, ఇక్కడ అక్కడ 12 ఉంది, ఇక్కడ 12 కలిపితే 24 అనుకున్నారు అంతే. అపోస్తులు పౌలు వదిలేశారు గాలికి. ఆయన కూడా అపోస్తులు పౌలే కదా, అంటే ఆయన వదిలేశారు. అక్కడ 2 గోత్రికుల్ని వదిలేశారు. కానీ ఇంతవరకు వాస్తవాన్ని మనం ఆలోచన చేయగలిగితే ప్రియులరా, అయితే ఎవరు వాళ్ళు? ఒకవేళ మనం అన్నట్లుగానే ఈ 12 గోత్రికులు, ఈ అపోస్తులైన 12 మంది ఉన్నారు, వీళ్ళే పరలోకమందు దేవుని సింహాసనం ఎదుట కూర్చున్నారు అనుకుంటే, అయితే పరలోకానికి వీళ్ళు వెళ్ళారా? ఆలోచిద్దాం. ఓకే, అందరూ అనుకున్నట్లుగా మనం వీళ్ళే ఆ 12 గోత్రికులు, ఈ 12 మంది అపోస్తులు, 24 మంది అనుకుంటే, 24 మంది దేవుని సింహాసనం ఎదుట కూర్చున్న వారైతే, పరలోకంలో ఉన్నవారైతే, మరి పరలోకానికి ఎవరైనా వెళ్ళారా అని చూడగలిగితే చూడండి, యోహాను సువార్త పరలోకానికి వెళ్ళిన వచ్చిన యేసుక్రీస్తు వారు అక్కడ ఏంటి సందర్భం, ఏంటి అక్కడ ఎవరున్నారు, ఏంటి అక్కడ వాతావరణం ఏంటి అని ఆయన చక్కగా మాట్లాడుతూ 3వ అధ్యాయం 13వ వచనం, మరియు పరలోకము నుండి దిగి వచ్చిన వాడే అనగా పరలోకములో ఉండు మనిషి కుమారుడే తప్ప పరలోకమునకు ఎక్కిపోయిన వాడెవడును లేడు. పరలోకానికి ఎవరు వెళ్ళలేదని యేసుక్రీస్తు వారు చెబుతుంటే మన వాళ్ళు ఏం చెప్తున్నారు? ఆ 12 గోత్రికులు, ఈ 12 మంది అపోస్తులు గారు ఎక్కడున్నారంట? పరలోకంలో దేవుని సింహాసనం ఎదుట కూర్చున్నారు. ఏంటి సింక్ అవుతుంది ఎక్కడైనా? సరిపోతుందా వాక్యానికి? సరిపోదండి, సరిపోదు. యేసుక్రీస్తు వారు పరలోకంలో ఎవరు లేరు, ఎవరు లేరు, నేను మాత్రమే అని ఆయన మాట్లాడుతుంటే మన వాళ్ళు ఆ 12 మంది ఈ 12 మంది కలిసి దేవుని సింహాసనం ఎదుట కూర్చున్న ఆ పెద్దలు 24 పెద్దలే వీళ్ళు అని మాట్లాడుతున్నారు. ఏంటి చూడు, ఇంకొక మాట చూద్దాం. యోహాను సువార్త 14వ అధ్యాయం 3వ వచనం. యోహాను సువార్త 14వ అధ్యాయం 3వ వచనం. యోహాను సువార్త 14వ అధ్యాయం 3వ వచనం. నేను వెళ్ళి, ఏంటి యేసుక్రీస్తు వారు తిరిగి ఇక్కడి నుంచి పరలోకానికి వెళ్ళిపోతున్నప్పుడు ఆయన మాట్లాడుతున్న సందర్భం ఏంటి తెలుసా? నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచి నా ఎడల నేను ఉండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద ఉండుటకు మిమ్మల్ని తీసుకొని పోవుదును. నా యొద్ద ఉండుటకు మిమ్మల్ని తీసుకొని పోవుదును. ఎవరితో మాట్లాడుతున్న మాటలు అవి? శిష్యులతో మాట్లాడుతున్న మాటలు, అపోస్తులతో మాట్లాడుతున్న మాటలు. నేను పరలోకానికి మనం వెళ్ళాలంటే యేసుక్రీస్తు వారే మనల్ని తీసుకొని పోవాలి. అంటే పరలోకములో ఎవరే కానీ లేరు, పరలోకానికి వెళ్ళిన వారు ఎవరే కానీ లేరు.
లేరండి, ఎవరు లేరు ప్రియమైన దేవుని పిల్లరా. కానీ ఈరోజు ఎలా మారిపోయిందంటే, ఈరోజు భిన్నమైన బోధలు, ఈరోజు మనిషి ఊహల్లో పుట్టిన ఆలోచనలు పుట్టిన బోధలు ఈరోజు మనిషి బోధిస్తున్నారు. ఎందుకు బైబిల్లో అలా ఉందో లేదన్న కనీసం ఆలోచించి చెప్పేవారు మనకెక్కడ కనపడరండి, కనపడరు ప్రియులరా. కనుక ఇంతకైతే ఎవరు వీళ్ళు? అయితే ఎవరు వీళ్ళు? అయితే 12 గోత్రికులు ఇశ్రాయేలు గోత్రికులు కానప్పుడు, అపోస్తులు 12 మంది కానప్పుడు, అయితే ఎవరు వీళ్ళు? అయితే ఎవరు వీళ్ళు అంటే యేసుక్రీస్తు వారు వచ్చి మనల్ని ఎక్కడ తీసుకుని పోతున్నాడు? పరలోకానికి తీసుకొని పోతానన్నాడు. ఇంకొక మాట చూద్దాం, ఇంకొక మాట లూకా సువార్త 16వ అధ్యాయము 23 నుంచి. లూకా సువార్త 16వ అధ్యాయము 23 నుంచి. అప్పుడు అతడు పాతాళములో బాధపడుచు కన్నులెత్తి దూరము నుండి అబ్రహామును అతని రొమ్మున ఆనుకొని ఉన్న లాజర్ను చూచి, తండ్రివైన అబ్రహామా, నా యందు కనికరపరము. చాలండి, ఇక్కడ సందర్భాన్ని మనం ఆలోచన చేయగలిగితే చనిపోయినటువంటి లాజర్ ఎక్కడికి వెళ్ళిపోయాడు? అబ్రహాము రొమ్మున ఉన్నాడంటే చనిపోయిన లాజర్ అయితేనేమి, అబ్రహాం గారు అయితేనేమి, పరదైసులో ఉన్న వీళ్ళుంటే అబ్రహాం గారి గర్భాన పుట్టినట్టు 12 గోత్రికులు ఎక్కడికి వెళ్ళిపోయారంట? పరలోకానికి వెళ్ళిపోయారంట. ఏంటి, ఆ విశ్వాసాలకు తండ్రి పరదైసులో ఆయన ఉంటే ఆయన గర్భాన పుట్టిన మనువులు ఎక్కడికి వెళ్ళిపోయారంటే 12 గోత్రికులు పరలోకానికి వెళ్ళిపోయారా? కష్టమండి నిజంగా. బైబిల్ని మనము ఆలోచించాలి. సంఖ్య అక్కడ 12 ఉంది, ఇక్కడ 12 ఉంది, కలిపితే 24 అవుతుంటుంది, కుదరదు. కనీసం బైబిల్ పైన ఆలోచించాలి, పరిశీలించాలి. చక్కగా ఆలోచిస్తేనే కానీ అది మనకి అర్థమవ్వదు, అర్థమవుతుంది. అయితే ఎవరు వీళ్ళు? ఆ 24 పెద్దలు ఎవరు? ఏంటి 12 గోత్రికులు కానప్పుడు, 12 మంది అపోస్తులు కానప్పుడు అయితే ఎవరు వాళ్ళు అని చూడగలిగితే చూడండి ఒకసారి ప్రకటన గ్రంథం 5వ అధ్యాయము, ప్రకటన గ్రంథం 5వ అధ్యాయము 9వ వచనం నుంచి. ఆ పెద్దలు, నీవు ఆ గ్రంథమందును తీసుకొని దాని ముద్రలను విప్పుటకు యోగ్యుడవు, నీవు వధింపబడిన వాడవు, నీ రక్తమిచ్చి ప్రతి వంశములోను ఆయా భాషలు మాట్లాడేవారును ప్రతి ప్రజలోను కొని తర్వాత 11వ వచనం చదువు. 11వ వచనం. మరియు నేను చూడగా సింహాసనమును, జీవులను, పెద్దలను ఆవరించు అనేక దూతల స్వరము వినపడెను. ఏంటి? పెద్దలు, అనేక దూతల స్వరము, కోటాను కోట్ల దూతల సమక్షములో పెద్దలు ఎవరో తెలుసా? ఆ దూతలకు హెడ్ వాళ్ళే 24 పెద్దలు. కోటాను కోట్ల దూతలకు పైన నాయకులుగా దేవుడు కొందరి దూతలను ఏర్పరిచాడు. డిపార్ట్మెంట్, ఇదిగో ఇన్ని ఇన్ని దేవదూతలకు మీరు నాయకుడుగా ఉండాలని చక్కగా వాళ్ళ సింహాసనం ఏర్పాటు చేసి పరిపాలించడానికి వాళ్ళకి అధికారాన్ని ఇచ్చాడు. అంటే 24 పెద్దలు ఎవరంటే వాళ్ళు ఎవరు? దూతలు, దేవదూతలు. ఇంకొక మాట చూడండి, కీర్తనల గ్రంథం 89వ అధ్యాయము 7వ వచనం. కీర్తనల గ్రంథం 89వ అధ్యాయం 7వ వచనం. పరిశుద్ధ దూతల సభలో, అండర్లైన్ చేసుకోండి, పరిశుద్ధ దూతల సభలో, పరిశుద్ధ దూతల సభలో ఆయన మిక్కిలి భీకరుడు. ఏ సభ అంట? ఏంటి ఏ సభ? పరిశుద్ధుల దూతల సభ, దేవదూతల సభ అండి. దేవుడు దేవదూతల్ని 24 పెద్దల్ని ఏర్పరచుకొని వాళ్ళ ముందు కూర్చొని ఇదిగో వాళ్ళకి పరిపాలిస్తున్నాడు. ఇదిగో ఇంతమంది దేవతలు మీకు అప్పగించాను కదా, ఎలా జరుగుతుంది పరిపాలనని చక్కగా వాళ్ళకి అధికారాన్ని ఇచ్చి పరిపాలన జరిగిస్తున్నాడు. అది ఏ సభ? అది దేవదూతల సభ. పరలోకములో యేసుక్రీస్తు వారు తప్ప, తండ్రి తప్ప, దేవదూతలు తప్ప ఎవరే కానీ లేరు, ఎవరే కానీ లేరండి. కనుక ఈ దేవుని సింహాసనం ఎదుట కూర్చున్న 24 పెద్దలనగా ఎవరు? దేవదూతలు. దేవతలు. కనుక మనిషి మరణించిన వెంటనే పరలోకానికి వెళ్ళరు. ఎక్కడికి వెళ్ళిపోతారు? నెమ్మది పొందే ప్రాంతానికి వెళ్తారు, నెమ్మది పొందే స్థలానికి వెళ్ళిపోతారు. ఆదాము మొదలుకొని ఏబేలు మొదలుకొని నేటి వరకు మరణించే ప్రతి మనిషి నెమ్మది పొందే పరదైసుకు వెళ్ళిపోతాడు. ఎక్కడికి వెళ్ళిపోతాడు? పరదైసుకు వెళ్ళిపోతాడండి. కనుక ఈరోజు ఆలోచన చేయగలిగితే ఎంతోమంది భిన్నమైన మాటలు మాట్లాడుతున్నారు. కానీ ఒక సందర్భం చూపిస్తాను.
వాడు ఎవడు లేడు అని యేసు అన్నాడు. ఇక్కడి నుంచి పట్టుకుని వెళ్ళి అంటే చనిపోయిన వాళ్ళు పరలోకం వెళ్ళట్లేదు, ముందు పరదేశం వెళ్తున్నారు, అక్కడ ఎదురు చూస్తున్నారు, తర్వాత యేసు రెండవ రాకడలో పరలోకం వెళ్తారు. ఇది మనం అల్లుకున్న కథ, అల్లుకున్న కథ, బైబిల్ చెప్పింది కాదు అది. యేసు ప్రభు రెండవ రాకడలో ఆయనతో పాటు పరిశుద్ధులను వెంట పెట్టుకుని వస్తాడని రాయబడింది. యేసు ప్రభు ఎక్కడి నుంచి వస్తాడు రెండవ రాకడలో?
పరలోకం నుంచి.
పరలోకం నుంచి వెంట పెట్టుకుని వస్తా అంటే వాళ్ళు ఎక్కడున్నారు?
అక్కడే ఉన్నారు.
అక్కడే ఉన్నారు. వాళ్ళు వచ్చి ఏం చేస్తారు? వారి దేహాలను తీసుకుని మరలా ప్రభువుతో పాటు వెళ్ళిపోతారు. పునరుత్థానం అంటారు దాన్ని.
అంటే ఇప్పుడు ఎక్కడ ఉన్నారు చనిపోయిన వాళ్ళు? పరలోకంలో ఉన్నారు. చనిపోయిన వ్యక్తి ఉంటే పరలోకంలో అయినా ఉండాలి, లేకపోతే నరకంలో అయినా ఉండాలి. ఇక మిగతా చోట ఏం పని? ఎదురు చూసేది దేనికోసము? యేసుప్రభు రెండవ రాకడలో పరిశుద్ధులు వెంట పెట్టుకొని వస్తాడు అంటే
నేను ఏం చెప్తున్నాడు ఈయన? చనిపోయిన వాళ్ళందరూ ఎక్కడికి వెళ్ళిపోతారంట? పరలోకానికి వెళ్ళిపోతారు. ఎవరైనా? ఇంటర్నేషనల్ డిబేట్ ఛాలెంజింగ్ డైరెక్టర్ ఆయన ఏండి జాన్ పాల్. ఈయన పని ఏంటంటే 24 గంటలు వాడిట్లా వీడిట్లా వాడిట్లా అదే పని. ఏం చేస్తుంటాడండి? ఓసన్న మినిషిని తిడుతుంటాడు, అబ్రాహ్మణిని తిడుతుంటాడు, ఏంటి ఆ జపాన్ శాస్త్రం తిడుతుంటాడు, వాళ్ళని తిడుతుంటాడు, వీళ్ళని తిట్టాడు, శాలెమని తిడుతుంటాడు. ఇప్పుడు సుందరరావు తిట్టుకుంటున్నాడు కూర్చొని. ఏంటి అంటే వీడికి ఇదే పని, సువార్తలు లేవు, సభలు లేవు, ఏమి ఉండదు. ఇంకా సెల్లు ముందు కూర్చోవడము, ఈ రూమ్లో స్టూడియో మాదిరి చేసుకోవడము, కూర్చోవడము. ఇదిగో డైరెక్టర్ పిడి సుందర్ నాతో డిబేట్కి వస్తావా? కనీసం చూసే ఏంటి ఈయన జ్ఞానం ఏందని చూస్తే ఈయన జ్ఞానం ఏం తెలుసా? సండే స్కూల్ పిల్లలు లేని జ్ఞానం కూడా ఈయనకుంది. ఏంటి ప్రతి పిల్లని అడిగితే అబ్రహం యాటివాడు అంటే ఏం చెప్తారు? పరదేశి వాడు అని చెప్తారు. లాజర్ యాటివాడు అంటే ఏం చెప్తారు? పరదేశి వాడు అని చెప్తారు. ఇదేం చెప్తున్నాడు? చనిపోయిన వాళ్ళంతా పరలోకానికి వెళ్ళిపోతున్నారు. అంటే ఈయన జ్ఞానం చూడండి ఎంత స్టాండర్డ్ ఉందో చూడండి. ఏంటి కనీసము మరణించిన తర్వాత ఎక్కడికి వెళ్ళిపోతున్నారనే సందర్భం కూడా ఈయనకి తెలియదు. నిజంగా మన దాంట్లో డిప్లొమా చేసే పిల్లలు నిలబెట్టినా చెప్తాడు చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తారు అనేది. ఎవరు చెప్తారు? మన దగ్గర నుంచి డిప్లొమా స్టూడెంట్ పెడితే ఏబేలు మొదలుకొని మరణించే వారంతా ఎక్కడికి వెళ్తారని బోధిస్తే ఏం చెప్తారు తెలుసా? పరదేశంలో నెమ్మది పొందుతున్నారని చెప్తారు. కానీ ఇతను ఏం చెప్తున్నాడు? ఏంటి పరలోకానికి ఇంకా పరదేశికి ఏంటంటే అల్లుకున్నమాట కథ అంటది. ఇది కథన పరదేశం అనేది మనం అల్లుకున్నమాట, చనిపోయిన వాళ్ళంతా పరదేశికి వెళ్తారు. ఇది వీళ్ళు అల్లుకున్న కథ, బైబుల్ ఆధారాలు లేవంటాడు. అంటే బైబుల్ ఆధారాలు లేవా? చూడండి ఒకసారి, చూడండి ఒకసారి లూకా సువార్త 23వ అధ్యాయం 43వ వచనం. లూకా సువార్త 23వ అధ్యాయము 43వ వచనం. అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు. అండర్లైన్ చేసుకోండి, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు. ఎవరితో అంటున్న మాట అది? యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్న, దొంగతో మాట్లాడుతున్న చక్కటి ఒక మాట. అంటే మరణం దగ్గరలో ఉంది వాళ్ళకి, మరణం దగ్గరలో ఉంది, ఇక చనిపోతాం మనంగా ఎక్కడికి వెళ్ళిపోతారంటే మరణించి పరదైసుకి వెళ్ళిపోతారు. పరదైసు అంటే నెమ్మది పొందే స్థలము, నెమ్మది పొందే స్థలం అండి. నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు నిశ్చయముగా. ఇదే నిశ్చయం, అబద్ధం కట్టుకథ కాదు, నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను.
ఏంటి, అబ్రాహాం గారు చనిపోయి, లాజరు చనిపోయి ఎక్కడికి వెళ్ళిపోయారు వాళ్ళంతా? పరదైసులో నెమ్మది పొందుతున్నారు. ఏంటి, పరదైసులో నెమ్మది పొందుతున్నారని ఎన్నో సందర్భాల్లో రాయిస్తే, లేదు లేదు చనిపోయిన వాళ్ళంతా ఖచ్చితంగా పరలోకానికి వెళ్ళిపోతున్నారు. అంటే అతని స్టాండర్డ్ అతనికి ఉన్నటువంటి బైబిల్ పైన జ్ఞానం ఎంత ఉంది, పరిజ్ఞానము చాలా తక్కువ. ఎల్కేజీ సండే స్కూల్ పిల్లలకు కూడా తెలిసిన విషయం అతనికి తెలియలేదు. ఎంతో విచారకరం. ఇలా చూడండి, ఇంకొక సందర్భం చూద్దాం. ఇంకో సందర్భం చూడండి, ప్రకటన గ్రంథం 6వ అధ్యాయం 9-10. ప్రకటన గ్రంథం 6వ అధ్యాయం 9-10. ఆయన 5వ ముద్రను విప్పినప్పుడు దేవుని వాక్యము నిమిత్తమును తాము ఇచ్చిన సాక్ష్యము నిమిత్తమును వధింపబడిన ఆత్మలు. ఏంటి వధింపబడిన ఆత్మలు అంటే ఏదో కాదు, భూమి మీద దేవుని కొరకు బతికిన భక్తులు, దేవుని కొరకు ప్రాణాలు సైతం లెక్క చేయకుండా మరణించిన ఆత్మలు, భక్తులు బలిపీఠం క్రింద చూచి తిని. బలిపీఠం అంటే ఏ బలిపీఠం తెలుసా? ఈ పులిపీఠం కాదు, భూమి అనే ఒక బలిపీఠము. ఈ భూమి అనే బలిపీఠం మీద భక్తులు మరణించి రథసాక్షులుగా మారిపోయారు. ఈ రథసాక్షులుగా మారిపోయిన భక్తులు, వధించబడిన భక్తులు అంటే చదవమా, వారు నాద సత్యస్వరూపి పరిశుద్ధుడా, ఎందాక తీర్పు తీర్చక మా రక్తము నిమిత్తము భూనివాసులకు ప్రతిదండక చేయుక ఇందువని బిగ్గరగా కేకలు వేసి. అంటే చనిపోయిన నీతిమంతులు, పరిశుద్ధులు పరదైసులు కేకలు పెడుతున్నారు. ఏంటో తెలుసా? అయ్యో ప్రభా, ఎందాకయ్యో మమ్మల్ని పరదైసులో ఉంచుతావు, మాకు పరలోకాన్ని ఎప్పుడు ఇస్తావు, ఎప్పుడు తీర్పు తీస్తావు, మేము నువ్వు ఉన్న లోకాన్ని మేము రావాలని తప్పిస్తున్నామని వాళ్ళు బాధపడుతున్నారంటే మరణించిన వారంతా ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? ఏంటి, నెమ్మది పొందే స్థలానికి వెళ్ళిపోతున్నారు, నెమ్మది పొందే ప్రాంతానికి వెళ్ళిపోతున్నారు. కానీ తను అంటున్న లాజిక్ ఏంటంటే మరణించిన వారంతా పరలోకానికి వెళ్ళిపోతున్నారు. పరలోకానికంట యేసుక్రీస్తు వారు మాత్రమే ఆ మాట రాయబడిన మాట ఏం తెలుసా? నేను తప్ప ఎవరు పరలోకానికి రాలేదన్న మాటకి ఏం చెప్తున్నాడు తెలుసా? పరలోకానికి అందరూ వెళ్ళారు కానీ రావడం పోవడము యేసుక్రీస్తు వారికే సాధ్యం అంటున్నాడు. ఎంత లాజిక్ చూడు. పరలోకానికి అందరూ వెళ్ళిపోతున్నారు కానీ రావడం పోవడం ఎవరు సాధ్యమంట? యేసుక్రీస్తు వారికే సాధ్యం కనుక అక్కడ రాయబడిన మాట యేసుక్రీస్తు వారి గురించి అంటున్నాడు. అయితే యేసుక్రీస్తు వారే పరలోకం నుంచి కిందికి వస్తున్నాడు అనుకో, ఇతను అనుకున్నట్లుగానే మరణించిన వాళ్ళంతా పరలోకం వెళ్ళిపోయారు అనుకుందాం. ఇప్పుడు పరలోకానికి వెళ్ళిపోతే పరలోకం నుండి ఇక్కడ రావడం కేవలం యేసుక్రీస్తు వారు అనుకుంటే లాజర్ గారు ఎక్కడి నుంచి వచ్చాడు?
బెతానియా లాజరు ఏంటి, మార్త మరియమ్మల సహోదరుడు బయటికి పిలవగానే ఎక్కడి నుంచి వచ్చినట్లు ఇతను అనుకున్నట్లు చనిపోయిన లాజరు పరలోకములో ఉంటే యేసుక్రీస్తు వారు పిలిస్తేనే పరలోకం నుండి వచ్చినాడా లేదా? అయితే మరి యేసుక్రీస్తు వారి మాట తప్ప అవ్వాలి కదా. యేసుక్రీస్తు వారు మాత్రమే రాను పోను అన్నప్పుడు మరి లాజరు వచ్చాడు కదా, సందర్భం ఏంటి అంటే ఇదన్నీ ఏంటంటే కల్పన కథలు. తనకు తోచింది ఎవరిని గెలుక్కుందామా ఎవరిని గెలుక్కుందామని 24 గంటలు కూర్చుంటాడు ఆయన. 24 గంటలు కూర్చుంటాడు.
ఇకపోతే వాళ్ళ ప్రమాణం ఏంటంటే బైబిల్ కాదు, వాళ్ళ ప్రమాణం ఆ పిడి సుందరరావు అనే వ్యక్తి నోట్లో నుంచి వచ్చినటువంటి మాట.
Bible is the final authority, మర్చిపోకండి. మనకు బైబులే ఫైనల్ అథారిటీ. మరలా ఒక శ్లోకం చెప్తాను మీకు. వేర్ బైబుల్ స్పీక్స్, బైబుల్ ఎక్కడ మాట్లాడునో I speak, నేను మాట్లాడతాను, మీరు మాట్లాడాలి. వేర్ బైబుల్ సైలెంట్, బైబుల్ ఎక్కడైతే నిశ్శబ్దతలోకి వెళుతుందో నేను కూడా నిశ్శబ్దతలోకి వెళ్ళిపోతాను. బైబిల్ మాట్లాడితే మాట్లాడతాను, బైబిల్ మాట్లాడంది, బైబిల్ చెప్పనిది నేను చెప్పనండి.
మీరు చూశారు కదా, బీఓయో వాళ్ళకంట సుందర్రావు వాక్కే మా సుందర్రావు మాటే శాసనం అంట, శివగామి శాసనం అంట సుందర్రావు మాట. సుందర్రావు ఏది చెప్తే వీళ్ళు అదే చేస్తారు. ఏంటి సుందర్రావు ఏమన్నాడు? నేను చెప్పే మాట కాదు, ఎవరు మాట వినాలి? బైబిల్ ఆధారం, నా మాటలు కాదు. మీకు బేస్ ఏంటో తెలుసా? బైబిల్ అంటున్నాడు ఆయన. ఈయనేం చెప్తున్నాడు? వీళ్ళందరూ సుందర్రావు మాట దాటని జబదాటని శివగామి పిల్లలని ఈయన అంటున్నాడు. నేను ఆయన అన్నాడు ఈరోజు నా మాట వినాలి, నా మాట మీరు చూడాలి, బైబిల్ చూడదని ఈరోజు అన్నాడా? లేదండి. బైబిల్లో లేని మాట సుందర్రావు చెప్పినా మనము వినకూడదు. బైబిల్లో లేని మాట ఎవరు చెప్పినా వినకూడదండి. అది బైబిల్లో ఉందా లేదా మనము చూడాలి, చూడాలండి. నిజంగా ఈరోజు కొట్టుకు చస్తున్నారు. ఈరోజు అది ఇట్లా ఇది ఇట్లా ఇది ఇట్లా అని క్రైస్తవ్యములో ఏదైనా సమస్య ఉంటే కూర్చొని పరిష్కరించుకోవాలండి. కుటుంబంలో సమస్య ఏం చేస్తాం మనము? పెద్దల్ని పిలిపించి కూర్చొని పరిష్కరించుకోవాలి. కానీ అలా కాకుండా స్టూడియోల మీద కూర్చోవడము, ఫోన్లో మాట్లాడుకోవడము, ఏంటి దేనికి పనికిరానోడు కూడా ఈరోజు సుందర్రావు నీకేం తెలియదు అంటున్నాడు, దేనికి పనికిరానోడు ప్రసన్న బాబు నీకేం తెలియదని మాట్లాడుతున్నారు. ఏంటి ఏదైనా సమస్య వస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, కూర్చొని మాట్లాడుకోవాలి తప్ప యూట్యూబ్లో ఇలా పెట్టి అన్యజనులకు మనం ఏలనగా మారకూడదు, మారకూడదు. కనుక మరణించిన వారంతా ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? ఏంటి పరదైసికి, నెమ్మది పొందే ప్రాంతానికి వెళ్ళిపోతున్నారు. చూడండి, చివరికి మాట చూసుకుందాం. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 39వ వచనం. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము 39, 40. వీరందరూ తమ విశ్వాసము ద్వారా సాక్ష్యము పొందిన వారై పొందిన వారైనను మనము లేకుండా సంపూర్ణులు కాకుండా నిమిత్తము దేవుడు మన కొరకు మరి శ్రేష్టమైన దానిని ముందుగా సిద్ధపరిచెను గనుక వీరు వాగ్దాన ఫలమును అనుభవించలేదు. అంటే చనిపోయిన అబ్రాహాం గారు అయితేనేమి, ఇదేంటి దావీదు గారు అయితేనేమి, అందరూ ఎక్కడున్నారంటే ఇప్పుడు నెమ్మది పొందుతున్నారు. మనము లేకుండా ఆ పరలోకం ముందే ఆ వాగ్దానాన్ని వాళ్ళు అనుభవించడానికి వీలు లేదు. దేవుడు అందరికీ ఇవ్వాలనుకున్నాడు, అందరు రావాలనైనా మీరు ఒకరు వచ్చి వాళ్ళు రాకుండా కాదు, అందరూ రావాలి. ఎప్పుడు? అది రెండవ రాకల్లో జరుగుతుంది. కనుక ప్రతి ఒక్కరూ మనము పరలోకాన్ని వెళ్ళాలంటే ఖచ్చితంగా పరదేశికి వెళ్ళాలి. పరదేశికి వెళితేనే తర్వాత మనం రెండో రాకల్లో పరలోకానికి చేరుకుంటాం. కనుక 24 పెద్దలనగానే ఎవరు ఏంటి? 24 పెద్దలు 12 గోత్రికులైన ఇశ్రాయేలులు కాదు, 12 అపోస్తులు, 12 మంది అపోస్తులైన శిష్యులు కాదు. మరి ఎవరు వాళ్ళు? వాళ్ళు దేవదూతలు. దేవుని పరిచర్య చేయడానికి, మనకు సేవ చేయడానికి ఏర్పరచబడిన మాట వల్ల కలిగిన దేవదూతలు, సేవకులైన ఆత్మలు. వాళ్ళకు దేవుడు అధికారాన్ని ఇచ్చాడు. ఏమిచ్చాడు? అధికారాన్ని ఇచ్చాడు. వాళ్ళకు ప్రధానులుగాను, దేవదూతలు ఎలా ఉన్నారు? ప్రధానులు ఉన్నారు లేదా? ప్రధాన దూతైన మిఖాయేలు, ప్రధాన దూతైన గాబ్రియేలు, ప్రధాన దూతలు అధికారం ఇవ్వబడ్డే వాటికి ప్రధానులుగాను దేవదూతల్ని దేవుడు నియమించాడు. గనక 24 పెద్దలంగానే ఎవరు తెలుసా? వాళ్ళు దేవదూతలు, దేవుని సేవ చేయడానికి ఏర్పరచబడిన దేవదూతలైన 24 పెద్దలు. గనక 12 గోత్రికులు ఇశ్రాయేలులు కాదు, 12 మంది అపోస్తులు కాదు. ఒక ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, కొన్ని మాటలు బైబిల్ గ్రంథంలో నుంచి ఆలోచించాం నాయన. చెప్పబడిన మాట తండ్రి మీ పిల్లలు విని విడిచిపెట్టకుండా ఆలోచించి గ్రహించి మీకు ఇష్టమైన పిల్లలు బ్రతికే భాగ్యాన్ని ప్రసాదించండి తండ్రి. మరిన్ని విలువైన సంగతులు మీ కుమారుడు, మీ దాసుడు, మా అన్నయ్య దైవజనుల నోట నుంచి మాకు వినిపించండి, తోడుగా ఉండండి, అమూల్యమైన సంగతులు మాకు నేర్పించమని మీ కుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థన అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.